చామంతి పూలతోని ఇంత బాగా డెకరేషన్ చేశారు. చూడ్డానికైతే అసలు రెండు కళ్ళు సరిపోవడం లేదు, అంత బాగుంది. హలో అందరికీ, welcome back to Aadhyasri Korea vlogs. మేమైతే కొరియాలో వేరే సిటీకి వెళ్ళాం, దర్శిత్ ఎగ్జామ్కి అని చెప్పాం కదండి, అక్కడికి వెళ్ళాము. ఇది రైల్వే స్టేషన్ ముందరనమాట, దోమ్దేగు స్టేషన్ దగ్గర. ఈ ఫ్లవర్స్ అన్నీ చూసేసరికి నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. అసలు చూడండి ఎంత బాగా చేశారు కదా. జిరాఫీలు, పెద్ద జిరాఫీ, చిన్న జిరాఫీ, మధ్యలో క్రిస్మస్ ట్రీ ఉంది. మళ్ళీ ఇక్కడ ఆరెంజ్ కలర్లో అయితే బటర్ఫ్లై ఉంది. అన్ని ఫ్లవర్స్ కానీ కొన్ని ఒక్కొక్కసారి ఫ్లవర్స్ అన్నీ ఒకేసారి ఇరగవు కదా, కానీ ఇక్కడ ఉండే ఫ్లవర్స్ మొత్తము ఏమంటే అన్నీ ఇరిగినాయి, అన్నీ ఇరిగిండే ఫ్లవర్సే, మొగ్గలు ఒక్కటి కనిపించనే లేదు. ఇక్కడ పెట్టారు కదా, ఇక్కడ కూడా బటర్ఫ్లై లాగానే పెట్టారు ఫ్లవర్స్ని. ఈ ఫ్లవర్స్కి, ఇక్కడ పెట్టిన ఫ్లవర్స్కి ఆ చెట్టుకి ఏమైందంటే వాళ్ళు చిన్న చిన్న లైటింగ్స్ కూడా ఇచ్చారు. అంటే నైట్లో అయితే అవి ఇంకా అట్రాక్షన్గా బాగా కనిపిస్తాయి అన్నమాట ఫ్లవర్స్. ఇక్కడ చూడండి, ఈ కలర్ అయితే నాకు సూపర్గా నచ్చింది. ఒక్కటి కాదు, ఈ కలర్ బాగుంది నాకు నచ్చింది అనుకునే లోపల ఇంకొక కలర్ పక్క సైడ్ ఇంకొక కలర్ కనిపిస్తుంది, అది ఇంకా బాగా నచ్చింది అనుకునే లోపల ఇంకొకటి, అట్లయితే ఒక్కదానికి మించిన ఒక్కటైతే ఉన్నాయి. ఇక్కడ స్నెయిల్స్, అదే నత్తలు అంటాం కదా, నేనైతే నత్తలు అన్నాను, మా బావ అయితే నత్తలు కాదు అవి, అవేదో డిఫరెంట్గా ఉన్నాయి అని చెప్పారు. మీకేమనిపిస్తుందో ఇవి చూస్తా అంటే స్నెయిల్స్ అనే అనిపిస్తుందా లేదంటే ఏదో కామెంట్ చేయండి కంపల్సరీ. అసలు ఈ బొమ్మలు ఇలా తయారు చేసిన వాళ్ళకి హ్యాట్సప్ చెప్పాల్సింది, ఎందుకంటే ఇంత బాగా వాళ్ళు ఎంత బాగా ఆర్టిస్టులు అయింటే ఇంత బాగా చేశారు చూడండి. కలర్స్ వాళ్ళకి మ్యాచింగ్ కలర్స్ సూపర్గా ఉన్నాయి కలర్స్ అయితే గన. ఇక్కడైతే ఫ్లైట్లు, రెండు ఫ్లైట్లు పెట్టేశారు. ఫ్లైట్కి కూడా చూడండి ఎంత బాగుంది కదా, కిందంతా కలర్ ఒకటి, మధ్యలో ఒక కలరు, మధ్యలో మనకి ఇంకా గ్లాస్ ఉంటుంది కదా ఫ్లైట్కి, అక్కడ ఎంత బాగుంది చూడు, రెక్కలకు కానీ వెనకాన సేమ్ ఫ్లైటే. ఆ ఫ్లవర్స్కి చిన్న చిన్న ఫ్లవర్స్, ఫ్లైట్కి పెట్టిండేటివి మాత్రం చిన్న చిన్న ఫ్లవర్స్, కింద ఉండేటివి పెద్ద ఫ్లవర్సు. ప్రతి ఒక్క బొమ్మకి కానీ మనకి కనిపించలేదు కానీ, అంటే మీకు మనకి వీడియోకి కనిపించలేదు కానీ డైరెక్ట్గా అయితే చిన్న చిన్న లైట్లు మనము సీరియల్ సెట్లకి అట్లా లైటింగ్ డెకరేషన్లకి వాడతాం చూడు, చిన్న చిన్న లైట్లు బల్బుల్లాగా అవి అయితే వేసేస్తారు. అవి నైట్లో అయితే కనుక బాగా అట్రాక్షన్ ఇస్తాయంట. అవి లైట్స్ వేసినప్పుడు ఫ్లవర్స్ ఇంకా బాగా కనిపిస్తాయంట నైట్లో అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. కానీ మా నైట్ అంటే మాకు అక్కడి నుంచినే మళ్ళీ ఒక 2 అవర్స్ జర్నీ పడుతుంది కాబట్టి లేట్ అయిపోతుంది అనేసి ఇప్పటికే ఈవినింగ్ అయింది. ఇంకా మేమైతే చూసుకొని బయలుదేరేస్తున్నాము. ఈ ఫ్లైట్లో అయితే మా పాప ఫ్లైట్ అని అయితే చాలా బాగా ఎంజాయ్ చేస్తాం మేము. అసలు అనుకోలేదు ఇంత బాగా ఉంటుందని కూడా అనుకోలేదు. ఒక్కటి చూస్తా అంటే ఇది బాగుంది అనుకునే లోపల ఇంకొకటి ఇంకొకటి చాలా బాగుంటుంది. ఇక్కడ చూడండి, అసలు అందరూ లోపలికి వెళ్ళే స్టేషన్ లోపలికి వెళ్ళే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా అసలు డైరెక్ట్గా స్టేషన్లోకి అయితే వెళ్ళలేదండి. నేనైతే చాలా గమనించాను, ప్రతి ఒక్కరు ఇక్కడికి వచ్చి కనీసం ఒక్క 2-3 ఫోటోలైనా తీసుకొని వీడియోలు తీసుకొని అందరూ వెళ్తున్నారు. ఎవరు అయితే చూసిన వెంటనే వెళ్ళనే వెళ్ళలేదు. కొరియా వాళ్ళకి ఈ ఫ్లవర్స్ అయితే చాలా ఇష్టము. కానీ ఈ ఫ్లవర్స్ ఎవ్వరు కొయ్యరు. ఫెస్టివల్స్ అయితే చాలా బాగా, రోజ్ ఫెస్టివల్, ఇట్లా చామంతి ఫెస్టివల్స్ అనేటివి ఫెస్టివల్స్ అయితే వీళ్ళు చాలా బాగా కండక్ట్ చేస్తారు. ఇక్కడ చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయనేది కూడా మనకి, నేనైతే అసలు కౌంట్ చేయలేకపోయినాను. ఇంకొక విషయం ఏమంటే చామంతి పూలల్లో ఎన్ని రకాల చామంతి పూలు, ఇన్ని మోడల్స్ చామంతి పూలు ఉన్నాయని నాకు అసలు నిజంగా చెప్తున్నాను, ఫస్ట్ టైం తెలిసింది. అట్లున్నాయి. ఇది కూడా చామంతి పువ్వు అంట, మీరు నమ్ముతారా? సేమ్ ఆకులు అంతా అదే, కానీ ఫ్లవర్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఉంది అంతే. చూడండి రేకులు మనకి స్టార్స్ లాగా మెరుస్తూ ఉంది. వీటికైతే కనిపిస్తుంది చూడండి మీకు, పై కింద ఆ ఫ్లవర్ కింద అయితే లైటింగ్ వైర్లు పోయినాయి కదా, దాని కింద అయితే లైట్ ఉంది. బాగా అవి నైట్ పూట అయితే బాగా కనిపిస్తాయి, ఇంకా బాగా కలర్ఫుల్గా ఎంత బాగుంది చూడు ఆ ఫ్లవర్ అసలు కదా. నేనైతే ఎప్పుడూ చూడలేదండి, నిజం చెప్తున్నాను. ఇంత మంచి ఫ్లవర్స్ని, ఇన్ని రకాల ఫ్లవర్స్ని కూడా ఈ మోడల్ ఫ్లవర్ని అయితే నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. అదే అనుకుంటే దానికి మించి ఇక్కడ ఇంకా ఈ ఫ్లవర్స్ కూడా కొత్తగానే కనిపిస్తున్నాయి నాకైతే. ఇవి అయితే normal colours, different different colours ఉన్నాయి. ఇవన్నీ అన్నీ చూసాము. ఇక్కడ చూడండి ఇవి ఆకులు కానీ డిఫరెంట్గా, రేకులు, పువ్వుకి రేకులు కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. కానీ చామంతి చెట్టు మాత్రం అంతా ఒకేలాగా ఉంది. ఫ్లవర్స్ మాత్రమే డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, మోడల్ మోడల్గా ఉన్నాయి, ఫ్లవర్స్ మాత్రమే అట్లున్నాయి. కానీ చెట్టు చూస్తే మాత్రం ఓన్లీ చామంతి చెట్టులాగానే ఉంటాయి. ఇక్కడ ఇందాక చూసాం కదా ఆ పక్క, ఇది లైట్ పింక్ కలర్ అనమాట. ఇది ఇటు సైడ్ అయితే ఇంకా ఫ్లవర్స్ అవి సమంగా వచ్చినట్టు లేదు, ఇటు సైడ్ లైట్గా ఉన్నాయి చూడండి, అటు సైడ్ అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది కూడా చూడండి ఎంత దగ్గరికి వెళ్ళే కొద్దీ వెళ్ళే కొద్దీ చూడ్డానికి ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి, రెండు కళ్ళు సరిపోవడం లేదు. ఆ బుడ్డి పాప, చిన్న పాప చూడండి బాగా మస్తుగా ఎంజాయ్ చేస్తుంది. ఇప్పుడే చెట్లకి నీళ్ళు పట్టినట్టున్నారు, మొత్తం ఫ్లవర్స్ అంతా వాటర్ ఉంది. కొరియాలో ఈ చామంతి పూలు కరెక్ట్గా చలికాలం స్టార్ట్ అవుతుంది, అప్పుడే కదా మనకు కూడా బాగా పూసేది. ఇప్పుడు మాత్రమే పూస్తాయి. మా ఇంటి దగ్గర ఉండే చెట్టు కూడా అయితే ఈ చామంతి పూలు కాస్తుంది. నేను కార్తీక పౌర్ణమి కదా ఇప్పుడు, ఇంకా బాగా దేవునికైతే ఆ పూలు అయితే పెడుతూ ఉన్నాను. మా ఇంటి పక్కన వేరే వాళ్ళ ఇల్లు ఉంది, అవ్వ వాళ్ళది. వాళ్ళ ఇంట్లో ఉన్నాయి కలర్స్, ఇట్లాంటి కలర్స్ అన్నీ చాలా రకాల కలర్స్ ఉన్నాయి. అసలు అన్నీ పూలు కాసి కింద పడిపోతున్నాయి. వాళ్ళు అస్సలు పెరకనే పెరకరు. వీళ్ళకి ఫ్లవర్స్ ఎక్కువ ఇష్టం, కానీ అసలు ఒక్కరు కూడా కొయ్యడం కానీ దేవుడికి పెట్టడం కానీ వాళ్ళు ఏం చేయరు. మనకైతే ఎంత బాగా అసలు దేవుడికి పెడదామా లేదంటే మనం పెట్టుకొని పెరుక్కొని మనం పెట్టుకుందామా అనిపిస్తుంది, ప్రాణం అలా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా చాలా పెద్ద రేకులు ఉన్నాయి, సన్న రేకులు ఉన్నాయి, చిన్న రేకులు ఉన్నాయి, చాలా రకరకాల మోడల్స్ అయితే ఉన్నాయి. ఇటు సైడ్ ఉన్నాయి, ఇంకా అటు సైడ్ అయితే చాలా మోడల్స్ అయితే ఉన్నాయంట. కానీ మేము ట్రైన్కి అయితే కేటీఎక్స్కి టికెట్ బుక్ చేసేసాము. మాకు టైం అయిపోతుంది, ఇంకా ఒక 10 మినిట్సే ఉంది, లోపలికి వెళ్ళాలి మేము. అందుకనేసి అయితే ఇక్కడ చూసుకొని వెళ్ళిపోదామనేసి ఇక్కడైతే చూస్తున్నాము. ఇక్కడ లొకేషన్, ఈ స్టేషన్ లొకేషన్ అనమాట. మేము ముందే టికెట్ బుక్ చేయకుండా ఉంటే నెక్స్ట్ ట్రైన్కి వెళ్ళేట్టుగా బుక్ చేసుకొని ఉంటాము. మేము స్కూల్ దగ్గరే టికెట్ బుక్ చేసేయడం వల్ల ఇంకా ట్రైన్కి టైం అయిపోతుంది, వెళ్ళాలి అని చెప్పేసి అయితే కనుక ఇక్కడ మాత్రమే చూసుకుంటున్నాము. ఇంకా అటు సైడు పక్క సైడ్ అటు సైడ్ అయితే ఇంకా చాలా ఉన్నాయంట. అందరూ వెళ్తున్నారు ఇక్కడ ఫోటోలు వీడియోలు తీసుకొని. ఇక్కడ ఈ హార్ట్ సింబల్ అయితే సూపర్గా నచ్చింది నాకు. ఎంత ముద్దొస్తుందో చూడు, అసలు దాన్ని పట్టుకుందామా పట్టుకుందామా అనిపిస్తుంది. కానీ వాళ్ళు don't touch అని చెప్పారనమాట. ఫ్లవర్స్ ఏం టచ్ చేయొద్దండి అనేసి చెప్పారు. ఇంకా చాలా బాగుంది. ఇవంతా చేయడానికి వాళ్ళకి చాలా టైం పడుతుందేమో అని మనం అనుకుంటాము, కానీ వాళ్ళు చాలా ఈజీగా సింపుల్గా అయితే చేసేస్తారు. వాళ్ళంతా అంటే ఎక్స్పీరియన్స్ ఉంటుంది వాళ్ళకి చాలా ఇట్లాంటివి మోడల్ చేయడము. ఆ ఫ్లైటు, జిరాఫీలు, హార్ట్ సింబల్ అయితే నార్మలే, కానీ ఈ ఫ్లైట్ ఈ బొమ్మలు చేయడం అనేది చాలా కష్టము. కానీ ఎంత బాగున్నాయి తెలుసా, నాకు బాగా నచ్చాయి ఆ జిరాఫీలు ఫ్లైట్లు అయితే. మీకు ఏ థీమ్ నచ్చింది, అలాగే ఇన్ని కలర్స్ ఫ్లవర్స్ని మీరు ఎప్పుడైనా చామంతి పూలను చూసారా అనేది కంపల్సరీ కామెంట్ చేయండి. థీమ్ కూడా ఏది అనేది కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి. Thank you.